మహాలక్ష్మి స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహణకు దాతలు ముందుకు రావాలని Jangareddygudem communication network MD Palaparthi Srinivas తెలిపారు. దాతల సహకారంతో పట్టణంలోని సీతామహాలక్ష్మి స్వచ్ఛంద సేవా సంస్థకు పాలపర్తి శ్రీనివాస్ 20,000 రూపాయల ఆర్థిక సహాయంను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు జయవరపు శేఖర్ ఆశ్రమ స్థితిగతులను తన దృష్టికి తీసుకువచ్చారని అన్నారు. దీంతో తన పిలుపు మేరకు రోటరీ సభ్యులు ఎంఎస్ఆర్ 10,000 రూపాయలు, హైదరాబాద్ కు చెందిన కృష్ణారెడ్డి 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా నిర్వహణకు మరింత మంది వ్యక్తులు, దాతలు ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో జేఆర్జీ కమ్యూనికేషన్ నెట్వర్క్ సిబ్బంది పాల్గొన్నారు.
తెలిసిన వాళ్ళంటూ ఒక బ్రెయిన్.
బ్రేకా? బ్లైండా?
బ్రెయిన్.
ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ కాడికి వెళ్ళమన్నారు. అప్పట్లో తెలియదు.
మార్జిన్కి ఇస్తారు, చాలా మార్జిన్ ఉంటుంది అందులో. ఇలా సేవా కార్యక్రమం కంటే మా మిత్రుడే పెట్టాడు వేళ ఓపెనింగ్ షాప్.
ప్రైస్ మామూలుగా ఇక్కడ ఎక్కడండి అది?
ఈ రోజున సీతామహాలక్ష్మి వృద్ధాశ్రమానికి నేను ఈరోజు విచ్చేశాను మా బృందంతో కలిపి. ముఖ్యంగా ఇక్కడ నిర్వాహకులైన జయవరపు శేఖర్ గారు గత 6 ఏళ్లుగా దీన్ని బాగోగులు చూసుకుంటూ స్వయంగా అని అన్ని వదులుకొని ఇక్కడున్న అనాథ వృద్ధులు అవ్వచ్చు, దివ్యాంగులు అవ్వచ్చు, మరి ఇతరితర కుటుంబ సభ్యులందరూ వదిలేసి ఉన్న అనారోగ్యాలతో ఉన్న మరి కొంతమంది సుమారుగా 30 మందిని ఆయన సొంత తమ బిడ్డల్లా చూసుకుంటూ వాళ్ళకి అన్ని కార్యక్రమాలు చేస్తూ రావడం అనేది మేము గత 6 సంవత్సరాలు గమనిస్తూ వచ్చాం. మధ్యలో ఈయన చేస్తున్న కార్యక్రమాన్ని మన మీడియాల ద్వారా చూపించి దాతలు వచ్చేటట్టుగా మేము కూడా సహాయం చేయడం జరిగింది. అయితే ఈ గడిచిన కొద్ది కాలం నుంచి ఈ నిర్వహణ భారం అతనికి తలకు మించి భారం అయిపోయి ఈ రోజున నాకు కొన్ని రోజుల క్రితం తెలియపరిచింది. వెంటనే నేను స్పందించి నాకు తెలుసున్న మిత్రులకి తెలిపినప్పుడు మా జంగారెడ్డిలోనే మా రోటరీ సభ్యులైన ఎంఎస్ఆర్ గారు స్పందించి వెంటనే ఒక 10,000 రూపాయలు, అలాగే హైదరాబాద్లో ఉంటున్న కృష్ణారెడ్డి అనే మిత్రులు ఒక 10,000 రూపాయలు ఈ ఆశ్రమానికి ఇస్తూ, మరి కొంతమంది ఒకసారి వెళ్ళి అక్కడ బాగోగులు చూసి శ్రీనివాస్ గారు మా తెలియపరిస్తే మేము కొంత సహాయం చేయగలం, కొంత ప్రామిస్లు చేశారు. కాబట్టి ఈ రోజున మా బృందంతో కలిసి ఈ రోజున దీన్ని పర్యవేక్షించి ఇక్కడ పరిస్థితులు ఏంటి, ఎలా ఉన్నారు వీళ్ళ పరిస్థితులు, వీళ్ళని ఎంతసేపు మనం దానం చేస్తూ వాళ్ళకి ఫుడ్ ఏర్పాట్లు చేయడమే కాకుండా అక్కడున్న ఫిట్గా ఉన్న వాళ్ళని అవసరమైతే వాళ్ళకి ఇక్కడే ఒక వృత్తిని ఏర్పరిచి చేతి వృత్తిని వాళ్ళ ద్వారా తద్వారా సంపాదించి వాళ్ళ ఆత్మవిశ్వాసం మాకు అయ్యే ఫుడ్ కానీ మందులు కానీ మేమే సంపాదించుకునే సంతృప్తి కలిగే విధంగా ఇక్కడ మా బృందం అంతా చర్చలు జరిపి కొంతమందికి వృత్తిని ఏర్పరచదలుచుకున్నాం. దీనికి ఒక మా తాత్కాలికంగా ఇక్కడ రెంట్ అద్దెల్లో ఉంటున్నారు. ఇది కాకుండా పర్మనెంట్ గా ఒక గవర్నమెంట్ స్థలం చూసి దాన్ని పర్మనెంట్ గా ఒక నివాసం ఏర్పరచడానికి కూడా కొంతమంది దాతలను అడిగి ఉన్నాను. ఇక పూర్తిగా దీని మీద శ్రద్ధ వహించి రాబోయే రోజుల్లో దీనికి ఒక సొల్యూషన్ ఏర్పరిచి ఎల్లకాలం వీళ్ళకి మంచి షెల్టర్ లోను మంచి వసతులతో ఉండే విధంగా తీర్చిదిద్దాలని నేను ఒక్కడిని పూనుకున్నాను. తప్పకుండా మీరందరూ మీకు సంపాదన ఎంతో కొంత దాన్ని పక్కన పెట్టి నాలాంటి వాళ్ళకి ఇచ్చినా లేదా మీరు ప్రత్యక్షంగా వచ్చిన ఇచ్చినా అక్కడ పర్యవేక్షించిన.